ఒక అడవిలో ఒక పేద పిచ్చుక ఉండేది. తన పేరు రాణి. పెళ్ళీడుకొచ్చిన రాణి పిచ్చుకకి తల్లిదండ్రుల్లేరు. ఒక్కతే కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఒక పాత ఇంట్లో ఉంటుంది. కట్టెలు కొట్టుకుంటూ జీవించే రాణి పిచ్చుకకి ఆ అడవిలో మాట్లాడే ఒక మాయా చెట్టుతో మంచి స్నేహం కుదురుతుంది. తన కష్టాలను కన్నీళ్లను ఆ మాయా చెట్టుకు చెప్పుకుంటూ ఉంటుంది. ఆ చెట్టు కూడా రాణి పిచ్చుకని ఎంతగానో ఓదార్చుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పగలంతా కట్టెలు కొట్టి చీకటి పడుతూ ఉండగా కొట్టిన కట్టెల్ని తీసుకొని అదే అడవిలో కట్టెల వ్యాపారం చేసే రిషిగ్రద్ద దగ్గరకు వచ్చేది. రిషిగ్రద్దకి పేద రాణి పిచ్చుకని హేళన చేయటం, ఏడిపించటం అంటే మహాసరదా. ఓహో, నా రాణి పిచ్చుక వచ్చేశావా? నేనప్పట్నుంచి నీకోసమే ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాను తెలుసా? రాణి పిచ్చుక భయపడిపోతుంది.
నా కోసమా? ఎందుకు బాబుగారు ఆశగా ఎదురు చూడ్డం?
నీ పేరులో ఉన్న రాణివాసం నీ జీవితంలో లేదు కదా పిచ్చుక.
పేరున్నా రాణిలాంటి జీవితం నిజ జీవితంలో ఉండాలని లేదు కదా.
నువ్వు ఒప్పుకుంటే నీకు నిజ జీవితంలో అది నేను నీకిద్దామనుకుంటున్నాను. ఏమంటావ్?
అంటే మీ ఉద్దేశం నన్ను పెళ్లి చేసుకుంటారా?
ఆశ దోశ అప్పడం వడ, పెళ్ళి కాదు.
అయితే నన్ను పెళ్లి చేసుకోరన్నమాట.
అవును పిచ్చుక, పెళ్లి చేసుకోను, కాని ప్రేమగా చూసుకుంటాను, రాణిలాగా చూసుకుంటాను, ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. నువ్వు నా ప్రేమకి సరే అను, అంతే, నీకే ఇద్దరి పని వాళ్ళని పెడతాను. రిషిగ్రద్ద మాటల్లోని ఉద్దేశమేంటో రాణి పిచ్చుకకి అర్థమైంది.
బాబుగారు, తమరు అలా మాట్లాడడం అంత మంచిగా లేదండి. నా కట్టెల డబ్బులివ్వండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, చీకటి పడుతుంది.
చీకటి పడితే పడనివ్వు పిచ్చుక, ఈ అడవిలో నేనెవరికీ ఇంత మంచి అవకాశం ఇవ్వలేదు తెలుసా? నీకు మాత్రమే ఇస్తున్నానంటే నువ్వెంత అదృష్టవంతురాలివో అర్థం చేసుకో పిచ్చుక.
నాకు కొంత సమయం కావాలి.
రాణి పిచ్చుక చెప్పగానే రిషిగ్రద్దకి సంతోషమేసింది. తనలో తాను, ఓహో, నా ప్రయత్నం పనిచేస్తుంది. మొన్నటి వరకు అస్సలు ఒప్పుకునేది కాదు, ఇప్పుడు సమయం కావాలి అని చెబుతుంది. అంటే తొందరలోనే నా ప్రేమని ఒప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పట్నుంచే మరింత బాగా చూసుకోవాలి అని మురిసిపోతూ ఉంటుంది. రాణి పిచ్చుక మాత్రం తనలో తాను
ఈ క్షణం ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి నాకు కొంత సమయం కావాలని చెప్పాను. ఈ గ్రద్దబాబు మరింత అల్లరి చేయకుండా డబ్బులించి పంపించేస్తాడు, లేదంటే ఇంకా అల్లరి చేస్తాడు. నాకిక్కడే రాత్రి అయిపోతుంది. ఎవరూ రారని నన్ను ఇక్కడే బంధించినా బంధించేస్తాడు. ముందు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అని అనుకుంటూ ఉండగానే రిషిగ్రద్ద డబ్బులు పిచ్చుకకి ఇచ్చింది. నువ్వు తీసుకొచ్చిన కట్టెలకి ఇంత డబ్బు రాదు పిచ్చుక.
కాకపోతే నేనే నీ మీదున్న అభిమానంతో కొంత ఎక్కువ డబ్బులిస్తున్నాను. తీసుకో పిచ్చుక, డబ్బులు తీసుకో. నీకు కావాల్సినంత టైము తీసుకో. అలాగే నా ప్రేమని ఒప్పుకో. నిన్ను యువరాణిలా చూసుకుంటాను.
చెప్పాను కదా బాబుగారు, నాకు కొంత సమయం కావాలని.
2 రోజులు సమయం తీసుకొని బాగా ఆలోచించి నా ప్రేమని ఒప్పుకో. నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఇక ఇంటికి వెళ్ళు అని రిషిగ్రద్ద చెప్పగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా రిషిగ్రద్ద నుంచి వేగంగా బయలుదేరింది. దారిలో గ్రద్దని తిట్టుకుంటూ తన ఇంటికొచ్చింది. తాళం ఉన్న తన ఇంటి దగ్గర రాజు కాకి ఎదురు చూస్తూ ఉంటుంది.
ఒకరి నుంచి ఊపిరి పీల్చుకున్నానో లేదో మరొకరు నా ప్రాణం తీయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడైపోయింది, ఊపిరి పీల్చుకున్నాను. ఇక్కడ మొదలవుతుంది. ఇక మరెక్కడ ఊపిరి తీసుకోవాలో తెలియదు. ఏమిటో ఈ జీవితం, ఏమీ అర్థం కాకుండా ఉంది
అనుకుంటూ రాజు కాకి దగ్గరికొచ్చి వాలింది.
నీకేం కావాలి కాకి?
నాకేమొద్దు పిచ్చుకా.
మరెందుకొచ్చావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు ఒప్పుకుంటే నేనే నీకు ఇద్దామనుకుంటున్నాను పిచ్చుకా.
నేను ఒప్పుకునేదేంటి, నువ్వు నాకిచ్చేదేంటి?
తెలుసు కూడా ఎందుకు పిచ్చుక అలా మాట్లాడతావు?
ఇలా అర్థం కాని మాటలతో నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోరాజు. నేనసలే కోపంగా ఉన్నాను, తిట్టినా తిడతాను.
ఇలా చూడు పిచ్చుకా, ఎండాకాలం మొదలైంది. ఎండల్ని చూస్తున్నావు కదా. నాకు ఒక్క అవకాశం ఇవ్వు. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుని మా ఇంటికి దేవతగా నిన్ను తీసుకువెళ్తాను. లేదంటే నీ ఇంటినే బాగు చేస్తాను. నీకు నచ్చినప్పుడే పెళ్లి చేసుకుందాం.
ఈ రెండిటిలో ఏది నాకొద్దు రాజు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రాజు కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక ఇంట్లోకొచ్చింది. లాంతర్ వెలుగుతూ ఉంటుంది. ఇంట్లో ఒక మూల ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వంట చేసుకుంటూ ఆలోచనలో పడింది. రాజు కాకి పిచ్చుక ఇంటికి కొంచెం దూరంలో ఒక చెట్టు మీద వాలి పిచ్చుక ఇంటివైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే శశిపావురం వచ్చింది.
నీకోసం ఇంటికెళ్ళాను, తాళం వేసింది. ఇక్కడేం చేస్తున్నావు?
నేనేం చేస్తానో తెలుసు కూడా ఎందుకు అడుగుతావు
నీ ప్రేమని ఆ పిచ్చుక అర్థం చేసుకోదు. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పు. నువ్వంటే ప్రాణమిచ్చే నా గురించి ఆలోచించు రాజు. ఇంకా ఆ పిచ్చుక గురించి ఆలోచిస్తూ ఎదురు చూస్తూ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా బాధపడుతూ ఉంటేలా? నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోలేవా రాజు?
అని రాజు కాకి శశిపావురం మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజున కట్టెల కోసం అడవికొచ్చింది. సెలయేటి పక్కన తన స్నేహితురాలైన మాయా చెట్టుతో మాట్లాడడం మొదలుపెట్టింది.
ఏంటి మా ఫ్రెండు ఈరోజు దిగులుగా మాట్లాడుతుంది? మనసేమీ బాగోలేదు ఫ్రెండ్. నేనిక్కడ ఉండగా నువ్వలా మాట్లాడడం నాకేమీ నచ్చడం లేదు పిచ్చుక. ఏమైందో చెప్పు. నాదొక జీవితమా ఫ్రెండ్. అమ్మా నాన్నలు లేకున్నా ఒక్కదాన్ని అతి కష్టం మీద నాకొచ్చిన పని చేసుకుంటూ ఉన్నంతలో సంతోషంగా జీవిస్తున్నానని జాలిపడేవారు లేరు. పెళ్లి చేసుకుంటానని కాకి, ప్రేమిస్తున్నానని గ్రద్ద ఇలా నన్ను వేధిస్తుంటే ఇక మనసు దిగులుగా కాక ఎలా సంతోషంగా ఉంటుంది?
పిచ్చుక, నీ మీద తనకు ప్రేమ గురించి రాజు కాకిగాడు నాకు ముందే చెప్పాడు. వాడిది వేధింపు కాదు. ఇక రిషిగ్రద్ద గురించి నేనింతవరకు ఆలోచించలేదు. రిషిగ్రద్దకి తగిన బుద్ధి నేను చెబుతానులే పిచ్చుక. నిజం చెప్పనా ఫ్రెండ్? చెప్పు పిచ్చుక. నువ్వెప్పుడు నాకు నిజాలనే చెప్పాలి, కష్టాలని చెప్పాలి, నేను నీ కన్నీళ్లను తుడవాలి. చెప్పు పిచ్చుక, నిజం చెప్పు. ఫ్రెండ్, నాకిలా ఒక దగ్గర బ్రతకాలని లేదు. పక్షిలా ఎక్కడికైనా ఎగిరిపోవాలని ఉంది. నదిలా నిరంతరం ప్రవహిస్తూనే ఉండాలని ఉంది. నువ్వు ఎలాగో పక్షివే కదా పిచ్చుక, ఎక్కడికైనా ఎగిరిపోయే స్వేచ్ఛ నీకుంది కదా. మరిక ఆలస్యం ఎందుకు పిచ్చుక, నువ్వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్? కొంచెం దూరం వెళ్ళగానే నా రెక్కలు లాగుతాయి. ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఒక చెట్టు మీద వాలుతాను, అంతే. ఒక కునుకు తీస్తాను. ఇంకేముంది, చీకటి పడుతుంది, నేను దారి తప్పిపోతాను. అక్కడేముండదు, నా ఫోటోకి దండ వేయాలి. మరి సెలయేరులా వెళ్తావా పిచ్చుక? ఇది మరీ ప్రమాదం కదా ఫ్రెండ్, నా వల్ల కాదు. కానీ కొంతకాలం ఎవరికి కనబడకుండా, ఎలాంటి కష్టం లేకుండా సుఖంగా ఉండాలని ఉంది. అయితే నీకోసం నేనొక బహుమతి ఇస్తాను పిచ్చుక. ఆ బహుమతి ద్వారా నీ కోరిక తీరుతుంది. నా కోరిక తీర్చే బహుమతి నీ దగ్గరుందా? ఏమిటి ఫ్రెండ్ అది? చెప్పేది కాదు పిచ్చుక, కళ్ళు మూసుకో.
రాణి పిచ్చుక కళ్ళు మూసుకుంది. పారుతున్న సెలయేటి మధ్యలో ఒక ఇల్లు ప్రత్యక్షమైంది. మాయా చెట్టు సంతోషపడుతూ,
పిచ్చుక, కళ్ళు తెరిచి చూడు, నేనిచ్చే బహుమతి కనిపిస్తుంది.
రాణి పిచ్చుక కళ్ళు తెరిచి చూసింది. సెలయేటిలో అందమైన ఇల్లు కనపడింది. పిచ్చుక సంతోషపడింది.
వారేవా ఫ్రెండ్, సెలయేట్లో ఇల్లు భలేగా ఉంది. ఇదేనా నువ్వు నాకిస్తానని చెప్పిన బహుమతి? అవును పిచ్చుక, ఈ మాయా ఇంట్లో నువ్వు ఎంతకాలం ఉండాలనుకుంటే అంతకాలం ఉండొచ్చు. ఎప్పుడు నీకు బయటకు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చు. ఈ ఇంట్లోకి ఎవరూ రారు, ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టరు. నువ్వు కష్టపడాల్సిన పని లేదు, అన్నీ రెడీగా ఉంటాయి
అని మాయా చెట్టు చెప్పింది. అది విని రాణి పిచ్చుక సంతోషపడింది.
చెట్టు ఫ్రెండ్, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నేను ఆ ఇంట్లోకి వెళ్ళడానికి దారి లేదు కదా. ఎలా వెళ్ళాలో ముందు అది చెప్పు. పిచ్చుక, నువ్వు ఒడ్డున నిలబడి నేను ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పు. చెప్తే నువ్వు చెప్పు పిచ్చుక.
రాణి పిచ్చుక వెంటనే సెలయేటి ఒడ్డుకొచ్చింది.
నేను ఇంట్లోకి వెళ్ళాలి
అని అంటుంది. అంతే, ఆ ఇంటికి సెలయేటి ఒడ్డు నుంచి ఒక వంతెన ప్రత్యక్షమవుతుంది. రాణి పిచ్చుక అది చూసి సంతోషపడుతుంది.
ఇక వెళ్ళు పిచ్చుక, సెలయేట్లోని మాయా ఇంట్లో సంతోషంగా ఉండు. కట్టెలనే బాధుండదు, రిషిగ్రద్ద దగ్గరికి వెళ్ళాలనే భయముండదు, రాజు కాకి ప్రేమ ఉండదు. వెళ్ళు.
పిచ్చుక సెలయేట్లో ఆ మాయా ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ భలే చల్లగా ఉంటుంది. లోపల అన్ని వసతులు ఉంటాయి, అన్ని రకాల వంటలు ఉంటాయి. ఇక అప్పటినుంచి రాణి పిచ్చుక నదిలోని మాయా ఇంట్లో ఉంటూ తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అన్ని రకాల పక్షులు ఒడ్డుకొచ్చి నదిలో ఉన్న మాయా ఇంట్లోకి పిచ్చుక ఎలా వెళ్ళిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాయి. పిచ్చుక మాత్రం వాటిని చూసి ఏమాత్రం చలించకుండా ఆ మాయా ఇంట్లోనే సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నీళ్లు లేని పొలంలో బాగా కాసిన బంగారు పంటని చూస్తూ పిచ్చుక ఎంతగానో మురిసిపోతుంటే తన కూతురు పిచ్చుక అక్కడికొచ్చింది.
అమ్మా, ఇక ఇంటికి రావా? చేతికొచ్చిన బంగారు పంటని వదిలిపెట్టి ఎలా రావాలి తల్లి? అయితే నీకు నాకంటే ఈ బంగారు పంట ముఖ్యమన్నమాట. అయ్యో తల్లి, ఈ లోకంలో నాకు నీకంటే ఏదీ ఎక్కువ కాదు. కాకపోతే నీళ్లు లేకపోయినా భూతల్లిని నమ్ముకొని పంట వేశాను. ఆ తల్లి నా బాధని ఆకలిని అర్థం చేసుకుని ఇదిగో బంగారు పంటనిచ్చింది. అప్పుడు మనం ఈ బంగారు పంటని కాపాడుకోవాలి కదా. కాపాడుకోవాలమ్మా, వద్దని నేను అనట్లేదు కదా. మనం బ్రతకాలంటే ఆహారం కావాలి. మరి ఆహారం కావాలంటే అన్నము, కూరగాయలు, కిరాణా సరుకులు ఇలా ఒకదానికొకటి ముడిపడి ఉంటాయని తెలుసు. కానీ ఇంటికి రాకుండా కూతురుందనే విషయం కూడా మరచి ఈ బంగారు పంట పొలం దగ్గరే ఉన్నావు. తప్ప తల్లి, అసలే ఈ పంట మీద చాలా పక్షుల కన్ను పడింది. ఏదో ఒకటి చేసి కాపాడుకోవాలి
అని తల్లి కూతురు పిచ్చుకలు పొలం ముందు మాట్లాడుకుంటుంటే ఆ పొలం వెనక నుంచి కొంగ ఆ బంగారు పంట దగ్గరికొచ్చింది. పంటని చూసి మురిసిపోయింది. నీళ్లు లేని పొలంలో పిచ్చుక బంగారు పంట, వారెవ్వా, దొంగిలించి అమ్ముకుంటే బోలెడు డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో కావాల్సిన నీళ్లని ఆహారాన్ని కొనుక్కోవచ్చు అని అనుకుంటూ ఉండగా పొలం గట్టు మీద నుంచి నడుస్తూ ముందుకు వెళ్తూ ఉండగా తల్లి కూతురు పిచ్చుకల మాటలు వినపడతాయి. చప్పుడు చేయకుండా ఆగిపోయి వాటి మాటలు వింటుంది. కొంగ కడికొచ్చి వాటి మాటలు వింటుందని కూతురు పిచ్చుక తల్లి పిచ్చుకతో నెమ్మదిగా చెప్పింది.
చూసావా అమ్మా, కొంగ మన మాటలు ఎలా వింటుందో? అవును తల్లి, ఇదిగో ఇలా వచ్చి మన బంగారు పంటని దోచుకెళ్తారని ఇంటికి రాకుండా కాపలా కాస్తున్నాను. నేను చెప్పిన దానికి నువ్వు సరే అను మమ్మీ, ఏ పక్షి మన బంగారు పంటని దొంగతనం చేయలేవు
అని నెమ్మదిగా చెప్పగానే కూతురు మీదున్న నమ్మకంతో అని ఒప్పుకుంది.
సరే తల్లి.
అప్పుడు కూతురు పిచ్చుక గట్టిగా కావాలనే,
మమ్మీ, మనకి దొరికిన పురాతన గ్రంథంలో విధంగా నీళ్లు లేని పొలంలో బంగారు పంటని పండించావు, బాగానే ఉంది. కానీ ఈ పంటని దొంగతనం చేసినా, తిన్నా, చూసినట్టున్నా, మన దగ్గరకొచ్చి మాట్లాడినా తల తెగి చనిపోతారని ఉన్న విషయాన్ని మాత్రం ఇక్కడెందుకు రాసి పెట్టలేదు?
అని కూతురు పిచ్చుక చెబుతుంటే తల్లి పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఓహో, అందుకా? సరే సరే, ఏ పక్షి చూసినా ఏం కాదు గాని బంగారు పంటని దొంగతనం చేస్తేనే తల మొండం వేరవుతాయి, అంతేనా? అవును తల్లి. ఇక పద, మనం ఇంటికెళ్దాం. ఎన్ని పక్షులు చనిపోతాయో ఏమో
అని చెబుతుంటే కొంగ అదంతా విని భయంతో, ఓరి నాయనో, నేనప్పుడే అనుకున్నాను ఇంత పెద్ద అడవిలో నీళ్ళెక్కడా లేవు, కానీ ఈ పిచ్చుక బంగారు పంటని ఎలా పండించిందా అని. అసలు కారణం ఇదన్నమాట. ఇంకా నయం, బంగారు పంట కదా, ఒక్క గింజని నోట్లో వేసుకోలేదు, రక్తం కక్కి చనిపోయేవాణ్ణి. ఈ విషయాన్ని అన్ని పక్షులకి చెప్పాలి, లేదంటే అన్నీ చనిపోతాయి. అప్పుడు అడవి మొత్తం పక్షులు లేని ఎడారిలా మారిపోతుంది అని ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి తల్లి కూతురు పిచ్చుకలు సంతోషపడతాయి.
ఇక పదమ్మా ఇంటికి. కొంగ విన్నది కదా, ఇదే అన్ని పక్షులకి చెబుతుంది. మన బంగారు పంటని కాపాడుతుంది. మనం అప్పుడప్పుడు వచ్చి పంటని చూసుకోవచ్చు. తెలివితో అప్పటికప్పుడు భలే ఆలోచించావు తల్లి. మరి దాన్నే తెలివంటారు మమ్మీ. ఒక సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా ఉండాలి, ఆలోచించాలి. ప్రతి సమస్యకి ముందు డోరు వెనుక డోరని రెండు తలుపులుంటాయి. ముందు డోరు మూసుకుపోయింది కదా అని కంగారు పడతాం, కానీ వెనుక డోరు కూడా ఉంటుంది కదా అని ఆ సమయంలో ఆలోచన చేయలేం. ఒప్పుకుంటున్నాను కూతురా, నువ్వు నాకంటే తెలివైన దానివి. ఇక పద, ఇంటికి వెళదాం. నువ్వు చెప్పినట్టుగా జరగకపోతే అప్పుడు నీకు మామూలుగా ఉండదు నా చేతిలో
అని కూతురు పిచ్చుకని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక కొంగ ఒక చెట్టు మీద వాలి ఆ బంగారు పంట వైపు ఏ పక్షి రాకుండా చూసుకుంటూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అలా అడవిలో సరదాగా షికారు చేస్తున్న పావురానికి ఒక చోట మెరుస్తున్న బంగారు పంట కనబడింది. ఆశ్చర్యం, అద్భుతం, ఈ రెండూ కూడిన గొంతులో
అతి దారుణంగా ఏర్పడిన నీటి కరువులో ఇంతలా మెరుస్తున్న బంగారు పంటని పండించిన పక్షి ఎవరై ఉంటారబ్బా? అదెవరో ఇప్పుడు నేను తెలుసుకోవాలి
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా పావురం అతివేగంగా బంగారు పంట పొలం దగ్గరికొచ్చి చూసింది. అప్పుడు అర్థమైంది ఆ పంట పొలం పిచ్చుకది అని.
నీళ్లు లేని పొలంలో పిచ్చుక బంగారం పంటని ఎలా పండించిందబ్బా? పిచ్చుక దగ్గర ఏవైనా మాయాశక్తులున్నాయా? ఉంటే వాటిని ఇంతకాలం ఎందుకు వాడలేదు? ఇప్పుడు మాత్రమే ఎందుకు వాడినట్టు తెలుసుకోవాలి. లేదంటే నా మనసు కుదుటపడదు, నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వదు.
వెంటనే నేను పిచ్చుక దగ్గరికి వెళ్ళాలి
అని పావురం వెంటనే ఆ పంట పొలం నుంచి ఎగిరి అలా గాలిలో ఎగురుతూ పిచ్చుక ఇంటివైపు వెళ్తూ ఉండగా పావురం చిలకని చూసింది.
ఏంటి పావురమా, ఏమైంది అంత హడావుడిగా వెళ్తున్నావు? ఎక్కడికే? పిచ్చుక దగ్గరికి వెళ్తున్నాను. పిచ్చుక దగ్గరికా? ఎందుకో తెలుసుకోవచ్చా? పిచ్చుక మనల్ని మోసం చేస్తుంది చిలుక. నీకు పిచ్చిగాని పట్టిందా? పిచ్చుక మనల్ని మోసం చేయడం ఏమిటి? అవును చిలక, అసలే ఇది ఎండాకాలం, పైగా ఘోరంగా నీళ్ల కరువుంది. తాగడానికే నీళ్లు లేక మనం అల్లాడిపోతూ ఉంటే పిచ్చుక మాత్రం తన పొలంలో బంగారు పంటని పండించింది
అని చెప్పిన పావురం మాటల్ని చిలుక నమ్మలేదు. కొంచెం షాకింగ్గా ఇలా అంటుంది.
ఏమిటే పావురమా నువ్వు చెప్పేది? నీళ్లు సరిగ్గా లేని ఈ సమ్మర్లో మామూలు పంట పండించడమే చాలా కష్టం. ఇక బంగారు పంటని పండించడం అంటే మామూలు విషయం కాదు. అయినా నువ్వు చెప్పేది నేనెలా నమ్మాలి పావురమా? నువ్వే కాదు, ఈ పిచ్చుక గురించి ఏ పక్షికి చెప్పినా నమ్మరు. అదేంటో విచిత్రం. సరే పావురమా, నువ్వు చెప్పేది నేను నమ్మాలంటే నన్ను పిచ్చుక వేసిన బంగారు పంట దగ్గరికి తీసుకెళ్ళు. నేను కూడా ఆ బంగారు పంటని చూస్తాను. అప్పుడు నిజమా కాదా తెలుస్తుంది. నీతో పాటు నేను పిచ్చుక దగ్గరికి వస్తాను. సరే పద చిలుక
అని పావురం చిలుకని తీసుకొని పిచ్చుక వేసిన బంగారపు పంట పొలం దగ్గరికొచ్చింది. చిలుక ఆ పంటని చూసి షాక్ అయ్యింది. పావురం చెప్పింది ముందుగా నమ్మలేదు, కాని ఇప్పుడు కళ్ళారా చూసిన తర్వాత నమ్మింది
ఇప్పుడేమంటావు చిలక? ఇది ఖచ్చితంగా పిచ్చుక పొలమే, బంగారు పంటే. పద పిచ్చుక దగ్గరికి వెళ్దాం
అని చిలుక బయలుదేరింది. అది చూసి పావురం కూడా బయలుదేరింది. రెండూ పోటాపోటీగా పిచ్చుక ఇంటివైపుకు వెళ్తూ ఉంటాయి. ముందుగా వెళ్తున్న చిలుకకి కొంగ అడ్డుపడింది. ఏ చిలుక, ఆగు ఆగు, నీతో కొంచెం మాట్లాడేదుంది.
నేనిప్పుడు మాట్లాడలేను కొంగ, నేను పిచ్చుక దగ్గరికి వెళ్తున్నాను.
బంగారు పంట గురించి మాట్లాడ్డానికేనా అని చెప్పగానే చిలుక కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ,
నీకెలా తెలుసు?
నేను కూడా ఆ పిచ్చుక వేసిన బంగారు పంటని చూశాను కాబట్టి, పిచ్చుకతో మాట్లాడాలని తన ఇంటికి వెళ్ళాను కాబట్టి, అప్పుడే నాకొక నిజం తెలిసింది కాబట్టి, నీ హడావిడి చూస్తుంటే నాకు అలా అర్థమైంది కాబట్టి.
ఏవే కొంగ, నీకు దండం పెడతాను, నీ బట్టి పురాణం ఆపే. విషయానికి రావే. బంగారం పంట గురించి పిచ్చుక ఏం చెప్పింది? అసలు ఏమిటా నిజం?
బంగారు పంటని చూసిన వాళ్ళు పిచ్చుక దగ్గరికి వెళ్ళి అడిగితే ఓ అర్ధరాత్రి పూట మనకు తెలియకుండానే తల నుంచి మొండెం వేరవుతుందని చనిపోతారని.
పిచ్చుక చెప్పిందా నీకు?
లేదు లేదు చిలుక, పిచ్చుక తన కూతురు పిచ్చుకతో మాట్లాడుతుంటే నేను విన్నాను.
అయ్యో కొంగ, ఆ పావురం పిచ్చుక దగ్గరికి వెళ్ళి బంగారు పంట గురించి అడిగితే
ఏముంది, రేపటి నుంచి మనకి మన పావురం ఫ్రెండ్ ఉండదు, మనలో ఒక నెంబర్ తగ్గిపోతుంది. అందుకే ఎవరితో ఎలాంటి సంబంధం లేకుండా ఉండాలి.
లేదు లేదు కొంగ, అలా అంటే ఎలా చెప్పు? నువ్వు నన్ను కాపాడినట్టు నేను పావురాన్ని కాపాడాలి. అది మన కనీస ధర్మం. చూస్తూ చూస్తూ ఒక ప్రాణాన్ని పోగొట్టుకోలేం కదా. ఏది ఏమైనా సరే విషయం చెప్పాలి.
సరే పద అని చిలుక కొంగ వేగంగా పావురాన్ని పట్టుకోవాలని, పావురాన్ని కాపాడాలని ముందుకు వెళ్తూ ఉంటాయి. పావురం దాదాపుగా సంతోషపడుతూ పిచ్చుక ఇంటికి కొంచెం దూరంలో ఉంది. అంతే, చిలుక కొంగ అక్కడికొచ్చి ఆయాసపడుతూ అడ్డుపడ్డాయి. వాటిని చూసి పావురం తనలో తాను
ఏదో కుట్రతో నా దగ్గరకు వచ్చాయి. ఏం చెప్పినా నేను విననంటే వినను
అని అనుకుంటూ ఉండగా,
పావురమా, మనం అలా పక్కకెళ్ళి మాట్లాడుకుందాం పదా. నేనెక్కడికి రాను.
రావాలి పావురమా, రాకుంటే నీ ప్రాణాలు పోతాయి, ఆ తర్వాత నీ ఇష్టం
నా ప్రాణాలు పోవడమేమిటి? అవును పావురమా, కొంగ చెప్పేది నిజం. నువ్వు కొంచెం పక్కకి వస్తే అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం
అని చెప్పగానే పావురం ఆలోచనగా వాటితో కలిసి పక్కకొచ్చి ఒక చెట్టు మీద వాలింది. కొంగ మొత్తం చిలుకకి చెప్పినట్టుగానే పావురానికి కథంతా చెప్పింది. అప్పుడు పావురం సంతోషంగా
వామ్మో, అయితే మనం వెళ్ళిపోదాం. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా మనం ఉండొద్దు.
అని పావురం చిలుక కొంగతో కలిసి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కూతురు ఐడియా నచ్చటంతో తల్లి పిచ్చుక చాలా సంతోషంగా ఉంది. బంగారు పంటని అమ్ముకొని ఉన్నంతలో ఆనందంగా జీవనం సాగిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.